Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
అల్లూరు మండలంలోని ఇందుపూర్ గిరిజన కాలనీలో డోర్ టు డోర్ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో గౌరవ కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి మరియు గౌరవ శాసన మండలి సభ్యులు ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర పాల్గొన్నారు. కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డితో కలిసి అల్లూరు మండలంలోని ఇందుపూరు గ్రామం ఎస్టీ కాలనీ నుండి ప్రారంభమైన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంను ఇందుపూరు గ్రామస్తులు ఘనంగా స్వాగతించి హారతులు పట్టారు. ఇందుపూరు గ్రామంలో 40 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన సచివాలయం భవనం, 25.90 లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించిన కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి మరియు శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర ఇంటింటికి తిరిగి కరపత్రాలను అందించి కూటమి ప్రభుత్వ నేతృత్వంలో రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమం గురించి స్థానికులకు వివరించడం జరిగింది. స్థానిక మరియు ప్రజా సమస్యలపై ఆరాతో పాటు కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల మంజూరుపై స్థానిక ప్రజలను అడిగి అభిప్రాయాలను తెలుసుకోవడం జరిగింది.
2 నెలలు అయింది. ఎట్టుంది గవర్నమెంట్? బాగుందా? బాగుందా? పర్వాలేదా? బాగుంది. ఓకే. పెన్షన్ వచ్చేవాళ్ళు ఎవరు ఉన్నారు ఇంట్లో? నువ్వు, మీ ఆయన కూడా చిన్న వయసు. తల్లికి వందనం పడింది. పొలం ఉందా?
డ్రెస్ ఇచ్చారా? డ్రెస్ అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా?
యూనిఫామ్ అంటారా?
యూనిఫామ్ అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా? చెప్పు, నీకు నచ్చింది చెప్పు.
నీళ్ళు కారిపోతుందా ట్యాంకర్? అవునమ్మా, ఒంటరిగా పట్టుకో. అందుగా పొలం ఉందా? సిలిండర్ ఉందా? గ్యాస్ సిలిండర్ ఉందా?
పాంప్లెట్ ఇక్కడ ఉండండి.
ఇంకొక బిఎల్ఏ కొట్టండి. వెనక్కి పో.
ఏమ్మా, మిమ్మల్ని రాజేంద్రన్న హరి పలకొద్దు అన్నాడా? ఏం అడగద్దు, గమ్ముగా ఉండమందా?
Okay sir.
సభకి నమస్కారం. ఇందుపూరు గ్రామ ప్రజానీకాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు అందిస్తూ, ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించాలంటే స్థలాలు దొరకని రోజుల్లో తనకున్నటువంటి స్థలాన్ని గ్రామ సచివాలయానికి ఇచ్చినటువంటి వసంత కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందిస్తూ, వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా మరింత సేవలు చేసేదానికి ప్రజలందరూ కూడా ముందుకు వచ్చే విధంగా వారు నాంది పలికినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గ్రామ సచివాలయం అంటే దేవాలయంతో సమానం. దేవుడు కోరికలు తీస్తే ప్రభుత్వం కోరికలతో పాటు సమస్యలను కూడా పరిష్కరిస్తుంది. ఆ సమస్యలన్నీ పరిష్కరించేదానికి ఒక ఆలయం కావాలి, అదే సచివాలయం. ఈ సచివాలయంలో మీకోసం, ఈ ప్రాంత ప్రజల కోసం, మన గ్రామ ప్రజానీకం కోసం సమస్యలన్నింటినీ ఎప్పటికప్పుడు తెలుసుకొని వాటిని పరిష్కరించే దిశగా ఈ రోజున ఈ గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి పెద్దలకి పెన్షన్ల దగ్గర నుంచి, వ్యవసాయదారులకి సంబంధించినటువంటి విషయాల కాడి నుంచి, అడంగులు వన్ వే విషయాల దగ్గర నుంచి అన్నింటినీ కూడా సచివాలయంలో పొందుపరుచుకోవటం, గ్రామ సమస్యల్ని సచివాలయం ద్వారా తెలుసుకోవటం, అన్నీ కూడా ప్రజల ముంగిటికే తీసుకురావాలనే ఉద్దేశంతో గ్రామ సచివాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇందుపూరు గ్రామం రాజకీయంగా నాకు మంచి మెజార్టీని ఇచ్చినటువంటి గ్రామం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పుట్టిన గ్రామం ఇందుపూరు గ్రామం. వారికైనా నాకైనా కూడా ఈ గ్రామంలో మా తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ, జనసేన పార్టీ నాయకులందరూ కూడా కష్టపడి అందరూ కూడా నాకు మెజార్టీ ఇచ్చినందుకు ఈ గ్రామ ప్రజానీకానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మన ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కూడా కృషి చేస్తున్నాం. ముఖ్యంగా బీదా రవిచంద్ర సోదరులు, నేను ఇద్దరం కూడా కలిసి ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కూడా పనిచేస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజున ఈ ఊరు వాస్తవ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు. నేను ఈ ప్రాంతానికి చెందిన అల్లుడుగా ఎమ్మెల్యేగా ఉన్నా. ఈ మండలానికి చెందినటువంటి బీదా మస్తాన్ రావు గారు ఎంపీగా ఉన్నారు.
ఎమ్మెల్సీగా బీద రవిచంద్ర గారు, అంటే ఢిల్లీలో ఉండే రెండు సభలకి, తెలంగాణ ఆంధ్రాలో ఉండే రెండు సభలకి మేము ప్రాతినిధ్యం వహించే వాళ్ళు అందరం కూడా ముగ్గురు ఈ మండలం వాస్తవులే, నేను ఈ మండలానికి అల్లుడిని. అంటే ముఖ్యంగా అందరం కూడా ఇంచుమించు ఈ మండలానికి సంబంధించినటువంటి వ్యక్తులమే ఉన్నాం. ఎందుకు వచ్చిందో జీవితంలో అల్లూరు అనేది పంటలకి మారుపేరైనటువంటి మండలం. అందుకే దీన్ని పంటల అల్లూరు అన్నారు. అన్నదాతలు కొదవ లేదు. నిరంతరం కూడా రెండు పంటలు పండించి మనం ఎంతో మందికి అన్నానికి అవసరమైనటువంటి ధాన్యాన్ని పండిస్తున్నటువంటి ప్రాంతాలు. ఈ రోజున ఎండాకాలం వచ్చినా కూడా పచ్చటి పైర్లతో మన ప్రాంతం ఉంది అంటే మన పూర్వీకులు కనిగిరి రిజర్వాయర్ దగ్గర నుంచి అల్లూరు చెరువు వరకు కూడా పైడేరు మీదుగా నీళ్లు తెచ్చేదానికి ఎంతో మంది కృషి చేస్తే వాటి ఫలితంగా ఈరోజు ఈ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువనాయకుడైనటువంటి లోకేష్ బాబు నాయకత్వంలో మన ప్రభుత్వం ఏర్పడి 13 నెలలు పూర్తవుతున్నటువంటి తరుణంలో పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలి, వాళ్ళ జీవితాల్లో మార్పులు తేవాలి. ప్రధానంగా విద్యా సమస్య అనేది ప్రతి ఇంట్లో కూడా కష్టమవుతుంది. పిల్లల్ని చదివించుకోవడం తల్లులకు చాలా కష్టమైన సమస్యగా పరిగణిస్తుంది. కుటుంబంలో ఒక బిడ్డనే చదివించి ఇంకొక బిడ్డని వ్యవసాయదారుడిగా మారుస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి, ఎదగాలి, ఆ ఉన్నత స్థాయికి ఎదగాలి. తల్లిదండ్రులు పడ్డ కష్టాలు బిడ్డలు ఉండకుండా జీవితంలో బిడ్డలు కూడా ఆనందంగా బతకాలంటే వాళ్ళకి చేయూతనివ్వాలన్న ఆలోచనతో ఈరోజు తల్లికి వందనం కింద మన ఇళ్లలో ఎంతమంది బిడ్డలు చదువుకుంటుంటే అంతమంది బిడ్డలకు కూడా ఈ రోజున 15,000 రూపాయల లెక్కన ఈరోజు ఇవ్వటం జరిగింది. రాబోయే కాలంలో మన కావలి నియోజకవర్గంలో దాదాపు 9,700 ఇళ్ళు మరీ కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నారు. ఎటువంటి స్థలం లేదు, ఎటువంటి పొలం లేదు. ఓన్లీ ఉన్నటువంటి పూరి గుడిసెల్లోనూ చిన్న కుటీరమైన ఇళ్లలోనూ ఎప్పుడో కట్టినటువంటి బిల్డింగ్ ఇంటిలోనూ నివసిస్తూ బిడ్డలను చదివించుకోవడానికి వాళ్ళు ఎదగడానికి కష్టపడుతున్నారని ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మన కావలి నియోజకవర్గంలో 9,700 కుటుంబాలను దత్తత తీసుకునే విధంగా ఈ రోజు శ్రీకారం చుట్టి ఆ పేదవాళ్ళు కూడా సమాజంలో ఉన్నతమైన స్థాయికి ఎదిగేదానికి ఎవరైతే ఈ ఊర్లో చదువుకుని ఈ ఊర్లో పెరిగి ఈ ఊరు మీద వెళ్ళి ఇతర ప్రాంతాల్లో నివసించే వాళ్ళందరినీ కూడా ఈ రోజు గుర్తిస్తున్నాం.
అయిన సర్పంచ్ గారికి, నియోజకవర్గ పరిశీలకులు వెంకట సుబ్బారెడ్డి గారికి, పెద్దలు దేవిరెడ్డి దశరామరెడ్డి గారికి, ఈ యొక్క సచివాలయానికి నిర్మాణానికి స్థలదాత పెద్దలు వసంతన్న గారికి, వేదికపై ఆసీనులైన పార్టీ కుటుంబ సభ్యులు, స్థానిక పెద్దలు, కార్యక్రమానికి విచ్చేసిన మహిళా సోదరీమణులు, గ్రామస్తులకి, పాత్రికేయ మిత్రులకి, అధికారులకి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎమ్మెల్యే గారు ఏడాది పాలనలో చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలన ద్వారా ఈ సంవత్సర కాలం ఏమేమి పథకాలు అందించాం, ప్రజల యొక్క బాగోగులు తెలుసుకునేదానికి ప్రతి ఇంటికి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని మీ వద్దకు పంపి ఇప్పటిదాకా ఏం చేశాం, గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇవన్నీ తెలుసుకునేదానికి ఒక కార్యక్రమం తీసుకున్నారు. మరొక వైపున అధికారులు గ్రామాల్లో ఉన్నటువంటి అనేక సమస్యలు, మేము గ్రామంలోకి రాగానే గిరిజన కాలనీకి వెళ్ళాం. అధికారులు, నాయకులు అందరం తిరుగుతూనే ఉంటాం. కానీ అక్కడ ఇద్దరు మహిళలు వారికి ఉన్నటువంటి సమస్యలను తెలియజేశారు. ఎందుకంటే పంచాయతీ బోర్డుకో ఇతర దగ్గర వచ్చి ఎవరి సమస్యలు వాళ్ళు తెలుపుతూనే ఉంటారు. కానీ నేరుగా శాసనసభ్యుల్నే గ్రామాలకు వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి సమస్యలు తెలుసుకునేటువంటి కార్యక్రమమే ఈ తొలి అడుగు కార్యక్రమం. ముఖ్యమంత్రి వద్ద నుంచి శాసనసభ్యుల దాకా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని పనిచేస్తున్నారు. మేము కోరేది ఒకటే, స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పెద్దలు, పార్టీలో ముఖ్యులు, బూత్ కన్వీనర్లు ఉన్నారు, యూనిట్ ఇన్ఛార్జీలు ఉన్నారు, గ్రామ కమిటీ ఉంది, కేఎస్ఎస్లు ఉన్నారు. అందరం కూడా సమస్యలు పరిష్కరించేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాలనీకి వెళ్ళాం, ఒక దగ్గర వైర్ల సమస్య ఉంది, ఒక దగ్గర చిన్న బిట్టు రోడ్డు వేయకుండా వదిలేసి ఉంది, మరొక వైపున వారికి ఇల్లు శాంక్షన్ అయి ఉన్నాయి, 6వ 7వ ఇల్లు ఇంకా పూర్తి కావాలని చెప్పారు. సరే, వారికి ఉన్నటువంటిది ఏ కాలనీకి పోయినా సమస్యలు చెప్పేసి లాస్ట్లో దేవాలయం ఏదో ఒక కార్యక్రమాలు అడుగుతున్నారు. అవన్నీ అక్కడున్న పరిస్థితులను బట్టి ఎంపీ గారు కూడా కొంత సహకారం ఈ గ్రామవాసి కాబట్టి ప్రభాకర్ రెడ్డి గారు కూడా అందించారని చెప్పారు. ఎందుకు ఈ 4 సమస్యలు మేము చెప్తున్నామంటే అవన్నీ చేయగలిగినాయి. గతంలో ఎప్పుడో 2011లో అనుకుంటా అక్కడ గిరిజన కాలనీలో రోడ్లతో పాటు వాళ్ళకి నీళ్ల స్కీమ్ కూడా ఇచ్చే అప్పుడు నేను ప్రభుత్వం అధికారంలో లేకపోయినా నిధులు తీసుకొచ్చి ఇచ్చాం. చిన్న సమస్య, ఒకరేమో ట్యాంక్ లీక్ అయిపోతుంది అంటున్నారు, ఇంకొకరు కొద్దిగా ట్యాంక్ పైకి పెడితే మాకు బాగుంటుందని చెప్పారు. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవచ్చు, స్థానికంగా ఉన్నటువంటి అధికారుల ద్వారా, ఎందుకంటే అది గిరిజన కాలనీ, అక్కడ పరిష్కరించేదానికి మిగతా వాళ్ళకంటే నిధులు తెచ్చేదానికి కొంత స్థానిక నాయకులు, మండల నాయకులు ఎమ్మెల్యే గారితో మాట్లాడి చేయగలిగినటువంటి పని. అదేవిధంగా కరెంటు వైర్లు ఇవన్నీ తెలుసుకునే దానికే అయిపోయింది, సంవత్సరం అయిపోయింది. మీరు మా చూడాలా, ఆ సమస్యలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవాలా, అధికారులతో మాట్లాడాలా, ఎస్టిమేట్లు వేయించుకోవాలా, అవన్నీ పనులు పూర్తి చేయించుకోవాలి. దీని గురించే ఎన్ని సమస్యలు ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. అందుకే మీ అందరినీ కోరేది, అధికారంలోకి వచ్చాం, మన దగ్గరకు వచ్చిన వాళ్ళకు పని చేయడం కాదు, మనమే ప్రజల దగ్గరకు పోయి మనమే సమస్యలను గుర్తించి అధికారులతో సమన్వయం చేసుకొని ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించుకునే దానికే, ఈ పరిష్కారానికి ఒక వేదికే ఈ తొలి అడుగు కార్యక్రమం. అందుకని మీరందరూ కూడా ఇందుపూరు గ్రామంలో గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, లేక తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ఉన్నప్పుడు కానీ ఇక్కడ ప్రతి కాలనీ తిరిగి మేమే మీ వెంటబడి అన్నీ ఎక్కడెక్కడ ఏం కావాలో తెప్పించాం, చేయగలిగిన వరకు చేసాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పారు, ఇక్కడ ఈ గ్రామం నుంచి పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన రోడ్లకు నిధులు ఇచ్చారు, కొన్ని రోడ్లు నిర్మాణం కూడా జరిగింది. ఇంకా కూడా ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి నాయకులు అందరం మన మండలాన్ని ఒక ఆదర్శవంతమైనటువంటి మండలాన్ని, ఎందుకంటే ఇద్దరు ఎంపీలు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ నలుగురు ఉన్నాం అని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పారు ఎమ్మెల్యే గారు కూడా, వీళ్ళు ముగ్గురు ఉండారులే, అల్లుడుగా నేనేదో కొద్దిగా ఇస్తే సరిపోద్దేమో, అల్లుడు బాగా చేస్తాడని ఎక్కువ అందరూ కూడా ఆదరించి మంచి మెజార్టీ ఇచ్చాం మన మండలం నుంచి, ప్రతి ఊరు నుంచి కూడా. అందుకని మా వాటా మాకే అని అల్లుడు కాబట్టి ఇంకా వాళ్ళ అల్లుడికి ఇంకా ఎక్కువ ఇవ్వాలి. అందుకని మిగతా వాటికంటే మా దగ్గర ఇంకా గిరిజన ప్రాంతాలు ఇవన్నీ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఏదేమైనా ఈరోజు ఎమ్మెల్యే గారికి ఘన స్వాగతం పలికి ఒక అపూర్వమైనటువంటి స్వాగతం పలికారు. దానికి మీ అందరికి కూడా ఇందుపూరు గ్రామ పెద్దలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, ప్రజలకి, అధికారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామ సమస్యల పరిష్కారానికి ఒక ప్రణాళికతో పనిచేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.